కృష్ణానది వద్ద నిత్యహారతులు మళ్లీ ప్రారంభం కానున్నాయి. తెలుగుదేశం హయాంలో గోదావరి పుష్కరాల సమయంలో అఖండ గోదావరి హారతి కార్యక్రమాన్ని ప్రారంభించి అదే స్ఫూర్తితో గోదావరి నీరు కృష్ణలో కలిసే ఇబ్రహీంపట్నంలోని పవిత్ర సంగమం వద్ద కృష్ణా పుష్కరాల నుంచి ప్రతిరోజు నవహారతులను నయనానందకరంగా నిర్వహించేవారు. వైసీపీ ప్రభుత్వంలో పవిత్ర సంగమం వద్ద హారతులను పూర్తిగా నిలిపివేసింది. ఇంద్రకీలాద్రి దిగువన ఉన్న దుర్గాఘాట్ వద్ద కొన్నాళ్లు హారతుల కార్యక్రమాన్ని చేపట్టినా మొక్కుబడి తంతుగానే సాగించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దసరా నుంచి కృష్ణానదికి నిత్యహారతులను పునః ప్రారంభించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. పవిత్ర సంగమం వద్దే వీటిని నిర్వహించాలని తొలుత భావించినా వరదల కారణంగా దుర్గాఘాట్ వద్ద హారతులు మళ్లీ భక్తులకు నయన మనోహరం కానున్నాయి.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి.
ఓంకారనాదంతో నవహారతులతో కృష్ణమ్మకు, కనకదుర్గమ్మకు నీరాజనాలు అర్పించేందుకు ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తి చేశారు.
ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్షఫలం లభిస్తుంది.